రైన్బో స్కూల్ లో నేడు విద్యా వైభవం కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించారు. నర్సరీ, జేకేజీ మరియు ఎస్కేజీ తరగతుల చిన్నారులు ఉత్సాహంగా పాల్గొన్నారు. ర- చిన్నారులు మంచి అలవాట్లు, ఆరోగ్యకరమైన అలవాట్లు, కుటుంబం, మా స్కూల్, ఇండ్ల రకాలు, జంతువులు, phonics, good touch, bad touch, community హెల్పర్లు, చిన్న కథలు ఇంకా మరెన్నో కాన్సెప్ట్లను ఎంతో అందంగా, స్పష్టంగా ప్రదర్శించారు. ఈ కార్యక్రమం chairman correspondent Ataullah Khan, principal Shaher Banu, academic director Mohammed Arif మార్గదర్శకత్వం మరియు నాయకత్వంలో నిర్వహించబడింది. ఈ కార్యక్రమం విజయవంతంగా పూర్తి కావడానికి కష్టపడ్డ అన్ని ఉపాధ్యాయులు మరియు సహాయక సిబ్బందికి రైన్బో స్కూల్ హృదయపూర్వక ధన్యవాదాలను తెలియజేస్తోంది.